సో
మంచి
సత్యానికి రూపాలు లేవు, ప్రాంతాలు లేవు.
అవును,
అంటే
అది
ఇప్పుడు లేటెస్ట్గా నేను ఒక అనుభూతిలోకి వచ్చింది ఏంటంటే, చైతన్యం వేరే, ఇంద్రియాలు వేరే.
100% వేరేనే, 100%.
అంటే ఇంద్రియ పరిజ్ఞానంలోనే ఈ భౌతికవాదం అంతా. అంటే నేనంటే ఇది నేను కొత్తగా చెప్పిందేం కాదు, అంటే నా అనుభవంలోకి వచ్చి నేను మాట్లాడుకుంటున్న విషయం ఏంటంటే, ఈ మొత్తాన్ని బంధము, భావ్య కీర్తులు అన్నీ కూడా నేను నేను నాది అనే మమకారాలు అవన్నీ కూడా చిత్తంలో పీడి చేసుకొని వీటితోటి జీవిస్తున్నాము.
అవును.
బట్ ఈ చైతన్యకి ఆత్మకి వీటికి ఆటికి సంబంధం లేకుండా ఉండయి. నువ్వు ఈ రెండు ఇట్లా ఉండయి. దీంట్లో ఉంటే వచ్చే ఆలోచన స్థితి వేరే, దీంట్లో ఉంటే నువ్వు జీవించే స్థితి వేరే. ఈ రెండు ఇట్లా ఆధారపడి ఉందనేది నాకు అర్థమవుతుంది. దేంట్లో ఎక్కువసేపు దేంట్లో ఉండగలుగుతున్నావు, దేంట్లో ఎక్కువసేపు ఉండగలుగుతున్నావు, దాని మీద డిపార్ట్మెంట్ ఉందని.
ఇంకొక ముఖ్యమైన మాట, ఉండగలగడం అన్నది ఒక అబద్ధం. ఉండటం అన్నది ఆధ్యాత్మికత, ఉండగలగడం అన్నది మీ యొక్క మనస్సు.
మనస్సు
మనసు ఓకే ఓకే
చేయడం ఆధ్యాత్మికత, చేయగలగడం అన్నది మళ్ళా ఛాలెంజ్కి వచ్చేసింది.
ఓకే ఓకే
ఛాలెంజ్కి వచ్చింది.
అంటే మన క్వశ్చన్ ఆన్సర్ లాగా వస్తుంది. ఓకే కాదు,
అంటే చేయగలుగుతావు లేదంటే సాధ్యమైతే సాధ్యమైంది చేయగలగడం ఏమి లేదుగా,
సాధ్యమైన చేయగలిగేది ఏముంది,
చేస్తున్నాం అంతే.
చేస్తున్నాం.
చేస్తున్నాం,
నైస్.
అందుకే ఎగ్జిస్టెన్స్ అంటే ఉండడం అని
కట్ కట్ అంటే ఎందువల్లంటే మా అనుభవాలకు మేము చెప్పింది అనుకో ఇది కరెక్ట్ అంటలేదు కదా. నీకు అనిపించింది కూడా కట్ చేసి దాన్ని కొంచెం బెటర్మెంట్ చెప్తే నేను సరిదిద్దుకుంటాను.
మనం ఎంక్వైరీ చేస్తాం. అవును, అంటే అస్తిత్వం అంటే ఉండటం అని, ఆధ్యాత్మిక స్థితి అంటే ఉండటం అని.
ఉండటం
that's all, అక్కడితో అయిపోయింది. ఇంకా బాగుండటం బాగలేకపోవటం ప్రపంచం, అది
అయిపోయింది.
అదే excellent point, excellent point.
అది క్లియర్ అది. రెండోది చైతన్యము అని మనం దేన్ని అంటున్నాం అంటే భేదభావము లేని చూపు చైతన్యం కింద లెక్క.
yes
Yes, perfect perfect.
భేదభావం వచ్చిందా చైతన్యము కరప్ట్ అయ్యింది,
అదే అది ఇంద్రియాల్లో పడిపోతుంది, ఇంకా కరెక్ట్ అయింది.
అంతే. ప్రసాదం పులిహోర అయింది, ఎంబడి
అదే కమర్షియల్ అయింది.
<laughs> ఎస్
కమర్షియల్ అయింది, కమర్షియల్ అయింది అంతే. అందుకని ఆధ్యాత్మిక పరంగా తెలుసుకోవాల్సిన పెద్దగా ఏమీ లేవు. ఒక 5-6 విషయాలు తెలుసుకొని ఆ తెలుసుకున్నది చాలా కాలం ఆచరించి చూసిన తర్వాత వ్యాఖ్య చేయాలన్నమాట. 2 రోజులు చేసి చాలా బాగుంది అనకూడదు.
అది
అందుకే రమణ మహర్షికి 12 ఏళ్ళు అన్నది, 12 ఏళ్ళు సాధన చేయలే, తను తెలుసుకున్నది నిలబడతలేదో చెక్ చేసిండు అనమాట.
ఎస్, అది కాదు, మేము కూడా అదే గమనిస్తాం.
ఎక్సలెంట్ పాయింట్. ఇప్పుడు మేము కూడా ఏంటంటే నాకన్నాను మీ ఎక్స్పీరియన్స్ చెప్పన్నారు కదా, రోజు ఎక్స్పీరియన్స్ వస్తుంది, బట్ అది అంటే నిరంతరంగా మారుతూ ఉంటుంది అది.
అప్పుడు దీనికి ఒక చిన్న గమ్మత్తైన కోణం ఉంది దాంట్లో. మారుతున్న దాన్ని స్థిరంగా చూస్తూ మారని వ్యక్తిగా ఉండొచ్చు మీరు. అదే మీరు, అది మీరు అయి ఉండాలి.
ఆ ప్రయత్నాలు ఉండవు. మారుతున్న దాన్నే మారకుండా ఉండదా, మారకుండా ఉండదే ఉండదు స్థితి అనేది ఉండదు అనిపిస్తారు.
మారుతున్నది అంతే. అంటే మీరు ఎన్ని మారుతున్నా చూసే వ్యక్తి మీరని తెలుసుకుంటే వాటితో మీకు సంబంధం లేదనేది ఒక అబ్జర్వేషన్.
మారాడితో సంబంధం లేదు.
మారే వాటితో ఏది వస్తుందో పోతుందో అది మీరు కాదు, ఏది మారుతుందో అది మీరు కాదు. మారకుండా ఉన్నది ఏంది? ఎప్పటికీ మీరు చూస్తున్న స్థితి మారతలేదని తెలుస్తుంది. దానికి వయసుతో సంబంధం లేదు. మీకు జ్వరం వచ్చినా, మీరు ఏ స్థితిలో ఉన్నా, ముసలిగైనా యవ్వనంలో ఉన్నా చూసే స్థితిలో ఏ మార్పు లేదు, అందులో హెచ్చు తగ్గులు లేవన్నది రకరకాల వ్యక్తుల అనుభవము. ఇది ఏమంటారు, ప్రాపంచిక విషయాలకు సంబంధం లేనిది, ఎవరికైనా అనుభవం కలగవచ్చు. ఒక తోటమాలి చేసేవాడు కూడా అత్యున్నతమైన ఆధ్యాత్మిక అనుభవం కలగవచ్చు, కానీ వాడికి డబ్బు రాకపోవచ్చు. బాగా డబ్బు పేరు ప్రఖ్యాతులు ఉన్నంత మాత్రం వాడు ఆనందంగా ఉంటున్న గ్యారంటీ ఏం లేదు. అది పూర్తి వ్యక్తిగత అనుభవం. అది ఒకవేళ ఈ ఆధ్యాత్మిక పరంగా ఏదన్నా ఒక పోలిక ద్వారా, ఎగ్జాంపుల్ ద్వారా అర్థం చేసుకోవాలనుకుంటే, ఎక్కడెక్కడ సత్యం అనే పదం వాడుతున్నామో అక్కడ ఆకలి అనే పదం పెడితే మొత్తం అర్థమైపోతుంది.
ఆకలి.
ఇప్పుడు సత్యానికి నిర్వచనం ఉంది కదా, ఆ సత్యం తీసేసి ఆకలి పెట్టి దానికి ఎంత రిలవెంట్ ఉంది. ఇప్పుడు ఆకలి ఉంది, కులమతాలకు అతీతం, అవునా? అక్కడ సత్యం పెడితే అయిపోతుంది.
సత్యం పెట్టు, దానికి టచ్, దాన్ని ఫేవర్ చేయొచ్చు.
సేమ్ రెండు ఒకటే. ఇప్పుడు నేను ఆకలి గురించి చెప్తే మీరు సత్యం గురించి చెప్పండి, చూద్దాం ఎన్ని స్టేట్మెంట్స్ వస్తాయో.
చూద్దాం, చదువుదాం. కరెక్ట్. స్టార్ట్.
ఆకలికి ఆడమొగ లేదు.
ఆకలికి కుల మతం లేదు.
కాదు కాదు కాదు, నేను ఆకలి అన్న చోట మీరు సత్యం అని చెప్పాలంతే.
ఓహో, ఓకే సరే.
నేను ఏ స్టేట్మెంట్ వస్తున్నా అదే స్టేట్మెంట్ మీరు సత్యంతో చెప్పండి.
ఓకే రెడీ, కమా కమా.
ఆకలికి ఆడమొగ లేదు, సత్యానికి ఆడమొగ లేదు.
సత్యం.
సత్యానికి ఆడబాలేదు రా
అంటే మీరు అదే స్టేట్మెంట్ ఆకలి తీసే సత్యం అని పెట్టండి, మిగతా అంతా సేమ్.
ఓ అరే చెబుతాడే.
ఇప్పుడు ఆకలికి ఆడమొగ లేదు, సత్యానికి ఆడమొగ లేదు మీరు
లేదు,
సత్యానికి ఆడబాలేదు,
చెప్పండి.
కాడమొక లేదు.
తర్వాత ఆకలికి వయసు లేదు,
సత్యానికి.
సత్యానికి లేదు.
సత్యానికి వయసు లేదు. నేను చెప్పిన స్టేట్మెంట్ చెప్పండి కదా, సత్యం.
అదే సత్యానికి లేదు,
ఓకే ఓకే లేదు,
సత్యానికి వయసు లేదు.
వయసు లేదు,
ఆకలికి ప్రాంతంతో సంబంధం లేదు.
లేదు
సత్యానికి ప్రాంతంతో
శాంతం సంబంధం లేదు,
సంబంధం లేదు.
ఆకలి వేరేవాడు నీకు ఇవ్వలేడు.
సత్యం వేరే వారు నీకు
వాడికి ఇవ్వలేడు.
సత్యం అది
సత్యం.
ఆకలికి బుద్ధితో కానీ జ్ఞానంతో కానీ చిత్తముతో కానీ సంబంధం లేదు.
సత్యానికి సంబంధం లేదు,
లేదు, సత్యమే.
బుద్ధితో కానీ జ్ఞానంతో కానీ
సత్యానికి జ్ఞానంతో కానీ సంబంధం లేదు.
సంబంధం లేదు.
దాని గురువు కూడా అక్కర్లేదు అంటారుగా.
ఆకలికి తెలివి అక్కర్లేదు,
అమ్మో చాలా ఉన్నాయా
సత్యానికి తెలివి అవసరం లేదు.
అవసరం లేదు.
సత్యానికి?
ఆకలికి సీజన్ ఉండదు,
సీజన్ లేదు, వానాకాలం ఎండాకాలం సీజన్ లేదు,
ఆకలి సత్యానికి సేదన ఉండదు,
సీజన్ లేదు. ఆకలికి హోదా లేదు.
100% సత్యానికి హోదా లేదు.
సత్యానికి హోదా లేదు.
ఆకలి ప్రకృతిలో ఉన్న అన్ని ప్రాణుల్లోనూ ఉంది.
సత్యం ప్రకృతిలో
దానికి అన్ని ప్రాణుల్లో ఉంది సత్యం ఉంది.
ఎందువల్ల ఉందో అదే సత్యం.
ఆకలి అవడానికి సాధన చేయవలసిన అవసరం లేదు.
సత్యానికి సాధన అవసరం లేదు,
లేదు, సత్యం అదే.
ఆకలి గుర్తించాల్సిన విషయం.
సత్యానికి గుర్తించని అవసరం లేదు. అదే
సత్యం గుర్తించాల్సిన విషయం. నువ్వు ఓన్లీ గుర్తిస్తే చాలు, అంతే, సాధన అవసరం లేదు.
గుర్తించాలి. ఓహో, గుర్తిస్తే చాలు, సత్యం గుర్తిస్తే చాలు.
ఆకలిలో ఎక్కువ తక్కువలు ఉండవు. ఎక్కువ తక్కువలు ఎప్పుడు ఉంటాయంటే, ఇది చిన్న వివరణ ఇస్తున్నా, నువ్వు తినకపోతే ఎక్కువైనట్టు తెలుస్తుంది అంతే.
ఎక్కువ తక్కువ లేవు ఆకలి. ఆకలి అవ్వడం ఉంది, నువ్వు తింటే ఆకలి లేకపోవడం ఉంది అంతే. అట్లనే సత్యానికి కూడా ఎక్కువ తక్కువలు ఉండవు. ఆకలి ఫిజికల్ రియాలిటీ కాబట్టి కొన్నిసార్లు కొంచెం విభేదిస్తుంది, అయినా సరే 99.99 అని మ్యాచ్ అవుతుంది సత్యానికి.
కొంచెం పక్కనే ఉంటుంది,
కొంచెం పక్కన 99 ఉంటుంది.
తర్వాత ఆకలిని మీరు వేరే వాళ్ళకి ఇవ్వలేరు,
99 ఉంటుంది. ఎక్సలెంట్ పాయింట్.
సత్యాన్ని వేరే వాళ్ళకి ఇవ్వలేరు,
ఇవ్వలేరు. ఆకలిని మీరు వేరే వాళ్ళ దగ్గర నుంచి తీసుకోలేరు.
సత్యాన్ని వేరే వాళ్ళ దగ్గర తీసుకోలేము,
సత్యం కాబట్టి,
సత్యమే కాబట్టి.
సత్యం కాబట్టి ఆకలికి డబ్బుతో సంబంధం లేదు,
ఆకలికి డబ్బుతో సంబంధం లేదు, సత్యానికి డబ్బుతో సంబంధం లేదు.
డబ్బుతో సంబంధం లేదు. ఆకలి వర్షానికి నానదు,
సత్యం వర్షంలో నానదు,
సత్యం కాబట్టి,
సత్యం సత్యం కాబట్టి.
సత్యం కాబట్టి.
ఆకలి చలికి వణకదు.
సత్యం చలి వనకదు. ఇంకా అసలు సత్యం కాబట్టి.
సత్యం కాబట్టి,
అరే నేను వెళ్తానే ఉందా, ఆగట్లా.
ఒక పుస్తకం రాయొచ్చు, చిన్న విషయం ఇది. ఎందుకంటే ఆకలి నీవు సృష్టించలేవు,
సత్యం కాబట్టి
సత్యాన్ని మనం సృష్టించలేము.
అంతే కదా. ఆకలి అన్నది పూర్తి ఇండిపెండెంట్గా ఆపరేట్ అవుతుంది.
టోటల్గా టోటల్ ఆపరేట్ ఉంది సత్యం కాబట్టి.
సత్యం అనేది మొత్తం ఉండేది.
ఇండిపెండెంట్, తను సొంతంగా ఆపరేట్ చేసుకుంటా ఉంది, దానికి ఎవరి సహాయం అక్కర్లేదు.
ఓ సొంతగా చేసుకునేది, దానికి సహాయం ఎవరు లేదు.
ఇండివిజువల్గా
సత్యం అనేది
ఆకలి ప్రకృతి సంబంధమైంది, ప్రాపంచికమైంది కాదు.
Excellent point.
సత్యము
సత్యం ప్రకృతి సంబంధం అయింది కాబట్టి
ప్రకృతి సంబంధమైంది,
ప్రాపంచికమైంది కాదు.
సత్యం అయింది.
సత్యమైంది
కారున్నవాడికి, ఎడ్ల బండి ఉన్నవాడికి, కాళ్ళతో నడిచిపోయాడు ముగ్గురికి ఆకలి అవుతుంది.
సత్యం కాబట్టి
సత్యం కాబట్టి. సత్యం కార్లు వెళ్ళేవాడికి, నడిచి వెళ్ళేవాడికి, సైకిల్ దొక్కేవాడికి, ఎడ్ల బండి దోలేవాడికి సత్యమే.
సత్యం ఒక్కటే. అంతే అంతే. ఇట్లా మీరు అనుకుంటే ఒక బుక్ రాయొచ్చు. ఇదంతా నేను ఒకప్పుడు ఊరికే సరదాగా రాసిన మాటలు ఇవన్నీ.
అబ్బబ్బబ్బా.
అంటే ఇంత ఆశగా ఎందుకు చెప్తున్నంటే 2011 నుంచి 2015 మధ్యన నాకు ఒకే ఒక్క శ్రోత కిషన్జీ, నేను ఒక్కరితోనే మాట్లాడినా. రోజు సాయంత్రం పూట 3 hours లేదా 2 hours లేదా హాఫ్ అన్ అవర్, మరి అతను ఏదన్నా బిజీగా ఉంటే 5-10 నిమిషాలు ఇంత టీ చేసుకుని కూర్చుంటే నాకు కూర్చోడానికి ఒక ప్లేస్ ఉండేది. ఆయన నా ఎదురుకొచ్చి కూర్చుంటే, ఎందుకు అతనికి ఒక్కడికే మాట్లాడాను, అతనితో, అతను ఏదో గుర్తుపెట్టుకోడు కాబట్టి
నేను గుర్తుపెట్టుకోడు కాబట్టి
అందుకే అతనితో మాట్లాడాను. నేను ఎవరికొకరు చెప్పుకోవాలి కదా, మరి గోడకు చెప్తే బాగుండట్లే, అందుకని నాకు ఎవరో కదిలే మనిషి కావాలి.
కట్టిన మనిషి ఉండాలి.
అప్పుడు నేను చెప్పిందే ఇప్పుడు యూట్యూబ్ నా కంటెంట్ అంతా. అప్పుడు క్లియర్ తెలుసు నాకు పేరు ప్రఖ్యాతులు అబద్ధమని. ఇంకోటి, ఆకలైనందుకు ఏ మెడల్స్ రావు.
ఆకలి ఎందుకు ఏ మెడల్స్ రావు, సత్యం కాబట్టి.
కాదు, మీరు ఎట్లా చెప్పకూడదు. సత్యం తెలుసుకున్నంత మాత్రం ఏ గౌరవం రాదని చెప్తున్నా.
ఓ
సత్యానికి ఏ గౌరవం రాదు, ఏ గౌరవం అవసరం.
అవసరం లేదు దానికి. అంటే ఇప్పుడు ఆకలికి ఎట్లయితే గౌరవము, అవార్డు, రివార్డు అవసరం లేదు, సత్యానికి అవార్డు, రివార్డు, గౌరవం అక్కర్లేదు.
సత్యానికి అవార్డు రివార్డు అవసరం లేదు, అది సత్యం కాబట్టి.
అక్కర్లేదు.
అబ్బబ్బబ్బబ్బా. నువ్వు
మీరున్నారంటే ఆకలి ఉందని.
మేమున్నామంటే ఆకలి ఉన్నట్టు, ఉన్నదని
మీరున్నారంటే సత్యం ఉందని,
నేనున్నట్టు సత్యం ఉన్నట్టు.
సత్యం ఉన్నట్టు, ఆకలి ఉందంటే సత్యం ఉన్నట్టే.
సత్యం ఉంది. ఆకలి కానంత మాత్రాన ఆకలి కానట్టు కాదు, అజ్ఞాతంగా ఉందని.
సత్యం కనిపించినందువలన సత్యం కాదు, అది సత్యం ఉందా? సత్యం కాబట్టి
సత్యం ఉంది, జస్ట్ మీకు తెలియనంత మాత్రం లేదని కాదు, అది అంతే అజ్ఞాతంగా ఉంది, రివీల్ అవుతుంది.
లేదని కాదు కదా, ఉంది, అవుతుంది
మనం అంటాం కదా, పక్వము అపరిపక్వము, వికసితము అవికసితము అని పదాలు ఉన్నాయి. ఒక అమ్మాయి పుట్టిందంటే ఖచ్చితంగా పెళ్లి చేసుకోవడానికి పుట్టింది. ఇప్పుడు ఆ వికసించలేదు, ఆ అమ్మాయి కొంచెం పెద్దగా అయిన తర్వాత అప్పుడు వికసిస్తుంది, అప్పుడు పెళ్ళీడు వచ్చిందని చెప్తున్నాం మనం.
చెబుతున్నాం.
అబ్బాయికి మీసాలు రాగానే వీడికి పెళ్ళీడు వచ్చింది అంటున్నాం. అంటే ఫస్ట్ టైం వాడిలో అబ్బాయి ఎప్పటి నుంచో ఉన్నాడు, వికసిత స్థితిలోకి ఇప్పుడు వచ్చాడు.
ఉన్నాడు ఇప్పుడు వచ్చి
సత్యం నీలో ఎప్పటి నుంచో ఉంది.
ఉంది.
ఆకలి పొద్దున 9కి ఉంది, సాయంత్రం 6కు ఉంటుంది, కానీ సాయంత్రం 9కి రివీల్ అవుతుంది. అదేమంటారు, దర్శనం అప్పుడు అవుతుంది, ఆకలి దర్శనం
అప్పటికప్పటికే
నాకు అప్పుడు రివీల్ బయటకు వస్తుంది, ఎక్స్పోజర్ వస్తుంది.
బయటకు వస్తుంది. సో ఆకలి ఫిజికల్ కాబట్టి రోజుకు 3 సార్లు వచ్చినట్టు కనిపిస్తుంది. సత్యం ఒక్కసారి తెలుసుకుంటే సరిపోతుంది, అదొకటే తేడా.
సత్యం ఒక్క మాట తెలిసి సరిపోతుంది.
ఒక్కసారి నేను మగవాడని ఒక్కసారి తెలుసుకుంటే చాలు, ఇంకా ప్రతిరోజు డౌట్ తెలుసుకోవాల్సిన అవసరం లేదు.
ఒక్క చూస్తానికి కొన్ని కొన్ని విషయాల్లో ఫన్నీగా ఉండొచ్చా కానీ
ఇప్పుడు నేను చెప్తున్న ఈ కాంటెక్స్ట్లు ఆశ్రమాల్లో చెప్పరు, వాళ్ళకి తెలియదు కూడా. ఎందుకు తెలియదు? వాళ్ళకి వేరే రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి. ఇట్లా తేలిగ్గా చెప్పవలసిన దాన్ని కాంప్లికేట్ చేసి నిన్ను డ్రెస్సుల లోపట రూల్స్ లోపల ఇరికిచ్చి నిన్ను భయపెడుతున్నారు. ఇప్పుడు ఇది దీనికి ఇప్పుడు ఆశ్రమం ఎందుకు, లోగో ఎందుకు, ట్యాగ్ ఎందుకు, మీరు నా కాళ్ళు మొక్కడం, పూలదండలు ఇవన్నీ అక్కర్లేదు సత్యానికి. ఆకలికి ఏవేవి అక్కర్లేదో సత్యానికి అవేవి అక్కర్లేదు.
అక్కర్లేదు,
ఎక్సలెంట్ పాయింట్. అద్భుతం, అద్భుతం.
ఆకలికి మేకప్ అవసరం లేదు, సత్యానికి కూడా మేకప్ అవసరం లేదు.
సత్యానికి మేకప్ అవసరం లేదు.
ఆకలి ఉంది, సత్యం ఉంది,
ఉంది, సత్యం ఉంది.
సత్యం ఉంది, మనకు అనుగుణట్లా
అంతే. రెండోది ఒక చిన్న స్టేట్మెంటు చాలామంది ఎప్పటి నుంచో చెప్పేటోళ్ళు, కానీ సగమే చెప్పారు దొంగ నా కొడుకులు. అదేంది? బిడ్డ ఆకలి తల్లికి తెలుస్తుంది చెప్పారు కదా. ఎందుకు? ఆకలి తనకు అనుభవమైంది కాబట్టి ఎదుటి వ్యక్తి ఆకలి గుర్తించగలుగుతుంది.
అనుభూతిలో వచ్చింది కాబట్టి
మరి బిడ్డ రోగం తల్లికేం తెలియదు, అది డాక్టర్ తెలుస్తుంది.
డాక్టర్
డాక్టర్ తెలుస్తుంది. మరి అది తెలిసినప్పుడు తెలియాలి కదా.
అంటే తెలియాలి కదా. అంటే నీకు ఏది అనుభవమో అది మాత్రమే నువ్వు వేరే వాళ్ళలో గుర్తించగలుగుతావు, నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా.
Excellent point,
ఎక్సలెంట్ పడి ఇది మరి అర్థం.
అందుకే సత్యము నీలో గుర్తించిన మరుక్షణమే ఆ సత్యం అందరిలో దర్శిస్తావు నువ్వు.
excellent.
అజ్ఞానికి జ్ఞాని ఉన్నాడు, అజ్ఞాని ఉన్నాడు. జ్ఞానోదయం పొందని వ్యక్తికి జ్ఞానోదయం పొందిన పొందని వ్యక్తులు ఉన్నారు. జ్ఞానోదయం పొందిన వ్యక్తికి జ్ఞానికి అందరు జ్ఞానులే.
అందరు జ్ఞానులే.
ఎందుకంటే వాడు ఇంకా నీలో కనిపిస్తలేదే, వస్తుంది లే రేపు ఎల్లుండో అని చెప్తున్నాడు వాడు.
బయట రాలేదు
అవతారుడికి నాకు అనిపించింది నీలో
ఇప్పుడు నాకు ఇప్పుడు ఆకలి ఏం తింటున్నా, ఇప్పుడు మీరు తినట్లేదంటే ఆకలి రాదని కాదు, కాసేపట్లో వస్తుంది, రిలాక్స్, వస్తుంది వస్తుంది, వెయిట్ చేయండి, వస్తుంది అది.
వస్తుంది బాబా గారు అంటే నడువు వస్తుంది అంటారు.
అందుకే నాకు ఆకలి కావాలని పొట్ట ఒత్తుకోకు, అది వస్తుంది, దాన్ని డిస్టర్బ్ చేయకంతే.
అది చెప్తున్నారు.
నువ్వు వచ్చినప్పుడు స్పందించు. అట్లా నీవు జస్ట్ భేదభావం తీసేయి, సమశ్రద్ధలోకి రా, సత్యం పుడుతుంది అంతే.
Excellent point.
ఆకలిలో అద్భుతమైన
ఇంకొకటి, ఆకలికి అహంకారం అంటుకోదు.
సత్యానికి అహంకారం ఉంటుంది.
ఎందుకు అంటుకోదు? ఎప్పుడు నాకు నీకంటే ఎక్కువ ఆకలి అయితే చూసుకుందామా అనేవాడు అన్నాడు.
ఛాలెంజ్ చేద్దామని.
<laughs>
ఒక్కడు కూడా, ఒక్కసారి కూడా మన జీవితంలో ఆ స్టేట్మెంట్ అన్నాం. మనకు భాష వచ్చి ఎప్పుడోసారి అనాలి, నీకంటే నాకు ఆకలి ఎక్కువ అవుతుంది చూసుకుందామా బెట్టా అని ఎందుకు అంటలేవు? ఆకలికి అహంకారమే లేదు అసలు.
కాంపిటీషన్ లేదు.
అహంకారంలో ఆ స్టేట్మెంట్ పుట్టదు, దానికి అతకదు దానికి. అట్లా సత్యానికి అహంకారం లేదు.
సత్యానికి అహంకారం లేదు,
ఇంకొన్ని ఆకలి అందరిలో ఉంది,
సత్యం అందరిలో ఉంది.
అందరిలో ఉంది. ఇప్పుడు చూడు, ఆకలి మనిషితో పాటు అన్ని ప్రాణుల్లో ఉంది,
సత్యానికి అన్ని ఫ్యాన్లలో ఉంది, సత్యం
అన్ని ప్రాణుల్లో ఉంటుంది అది. అన్ని ప్రాణులు తెలుసుకోకపోవచ్చు, కానీ ఉంది అది.
ఉంది,
చిన్నపిల్లలు ఏడుస్తారు, వాళ్ళు ఏడడానికి కారణం వాళ్ళకి ఆకలి అని తెలియదు, ఏదో డిస్కంఫర్ట్ వచ్చి కానీ ఆకలి అయిన తర్వాత తెలిసింది వాడికి.
కానీ ఆకలి ఉంది.
ఒక 5-6 ఏళ్ళు వచ్చిన తర్వాత అప్పుడు మమ్మీ నాకు ఆకలి అవుతుంది అంటే మొట్టమొదటిసారి గుర్తించిండు వాడు. అది పుట్టినప్పటి నుంచి ఉన్నప్పటికీ గుర్తించే లక్షణం లేదు, అది
గుర్తుంటే అంత టైం పట్టింది.
ఎస్, సత్యం అనేది ఉంది కాబట్టి కొంతమంది గుర్తించలేని సమయం పడుతుంది.
ఏదో తెలియదు. అట్లా సత్యం మనలో ఉంది అని గుర్తిస్తలేవు. భేదభావం లేని స్థితుల్లో నువ్వు సత్యంలోనే నడుస్తున్నావు. అన్నదానం చేసినప్పుడు సత్యంలోనే ఉన్నావు, అక్కడ భేదభావం లేదు, ఏ వేసుకో పప్పు వేసుకో, అందరికీ అందరు సమానం అని వచ్చి అప్పుడు నువ్వు వేరే ఉన్నావు.
ఉన్నావు
ఎప్పుడైతే ఆస్తి విషయంలో అప్పుడు వచ్చింది అసత్యం వచ్చింది, మోసం వచ్చింది, ఈర్ష్య, ప్రతిస్పర్ధ, దుగ్ధ ఇవన్నీ బయలుదేరినాయి.
పప్పా ఏక్ మినిట్, చేపలకు ఫుడ్ వేసినావా?
అక్కడన పొద్దున వేసిన. సో ఇప్పుడు చెప్పింది ఇది కొత్త కాంటెక్స్ట్ కదా.
కొత్తగా
మామూలుగా పంట అంటే మాకు షాక్ ఏంటంటే
ఎందుకు ఇంకోటి ఆకలిని ఎందుకు లెక్కలోకి తీసుకున్నా, శృంగారం ఎందుకు లెక్కలో తీసుకున్నా, శృంగారం అనేది మధ్యలో వచ్చి మధ్యలో పోతుంది.
కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్.
అంటే దేహ రూపం అనేది
అందుకని సత్యము కాదు, అందుకే సత్యము కాదు అది.
ఏది, నేను అందంగా ఉండాను, ఇది అది
శృంగారం అనేది, శృంగారం సెక్స్, ట్రుత్కు సంబంధం లేదు అది. ట్రుత్ సెక్స్ అనేది నీడ్ కిందికి వస్తుంది. ఆకలి ఎగ్జిస్టెన్షియల్ అయినప్పటికీ మధ్యలో వచ్చి మధ్యలో పోతుంది అది.
అది
ఆకలి పుట్టినప్పుడు వచ్చి చచ్చేదాకుంటుంది అది.
ఉంటుంది.
అందుకే సత్యానికి చాలా దగ్గర ఎగ్జాంపుల్ ఆకలి.
ఎగ్జాంపుల్ ఆకలి. Good good good.
Ramana Maharshi చెప్పింది ఇంకోటి ఉంది, గాఢ నిద్రలో నువ్వు అనుభవిస్తున్న స్థితి, ఆధ్యాత్మిక స్థితి రెండు ఒకటే అన్నాడు. గాఢ నిద్రలో రామలక్ష్మణ్ మాస్టర్, నేను, చిరంజీవి, చిరంజీవి స్వామి అందరూ ఒకటే.
ఎస్,
మేలుకోగానే చిరంజీవి వేరు, అట్లా అట్లా మారిపోతుంది. మేలుకున్న తర్వాత కూడా మనసులో భేదభావం లేదనుకో, అప్పుడు మనందరం ఒకటే. భేదభావం, జ్ఞాపకాలు పోతే మనం అందరం ఒకటే.
ఆ స్థితిలో ఉండగలిగితే
ఇప్పుడు ఎక్కడైతే ఆల్జైమర్స్ వ్యాధిగ్రస్తులు ఉంటారు వాళ్ళందరూ ఒకటే. ఎందుకంటే ఎవరికి మెమరీ లేవు, అందరి మెమరీ ఖాళీ అయిపోయింది, వాళ్ళ పేరు కూడా వాళ్ళకి గుర్తులేదు, అందుకని అందరూ ఒకటే. ఇప్పుడు అందుకే మనం కొన్ని చోట్ల సమానత్వం కోసం ఆలోచిస్తున్నాం. దేవాలయంలో టికెట్ దర్శనం అంటే మనం కొందరు గొడవ పడుతున్నారు. అరే ఎక్కడన్నా సమానత్వం ఉండాలి కదా, మళ్ళీ ఇక్కడ కూడా నీకు ఆర్థిక అసమానతలు వస్తే ఎట్లా,
దేవుడి దగ్గర
ఈ ఈఏపీ టికెట్ ఆ టికెట్ అండి.
అది ఎంతవరకు కరెక్ట్ అని కొట్లాడే వాళ్ళు ఉన్నారు. అది కరెక్ట్ అంటే అట్లీస్ట్ కొన్ని చోట్లన్నా నీకు భేదభావం ఉండకూడదు, అప్పుడు నీకు మనిషివని తెలుస్తుంది.
సమానం.
చిరంజీవి అయినా, తర్వాత రజనీకాంత్ అయినా, లేకపోతే ఆర్నాల్డ్ ష్వార్జ్నెగర్, ఎవరైనా ఒకరే దేవుడి సమక్షంలో. అట్లా ఆకలికి అందరూ ఒకటే. ఒక సెలబ్రిటీకి అయ్యే ఆకలి కొత్తగా ఏం లేదే. బంజారా హిల్స్లో ఉన్న వాళ్ళకి గొప్ప ఆకలి ఏమైనా అవుతుందా? ఎవరికే కాదు, అందరికీ ఆకలి ఆకలిలా అవుతుంది.
ఆకలి ఆకలి అయింది.
అది అంతే, అది ఎక్కువ ఉండదు తక్కువ ఉండదు, ఉంటుంది అంతే అది. సో ఆకలి నిరంతరం నీలో వెలిగి ఒక నిప్పురవ్వది, నిన్ను ఎప్పుడు చైతన్యంగా ఉంచుతుంది. ఆకలి అనేది పోయిందనుకో మనందరికీ ఎందుకు బతకాలో కూడా తెలియదు.
కట్టు కట్టు
ఎందుకు బతకాలి కూడా తెలియదు.
తెలియదు. ఇప్పుడు ఆకలి ఒక్కటి పడిపోతే ఎన్ని పడిపోతాయి తెలుసా? ఇది కూడా చెప్తా, రాసుకోండి.
రా ఏంటి?
వ్యవసాయం పడిపోతుంది,
ఎస్,
యాక్సిడెంట్ బయటపోద్ది
తర్వాత రెస్టారెంట్స్ పడిపోతాయి, కొన్ని వందల మంది ఉపాధి పడిపోతుంది, ఇన్ని రకాల స్వీట్ షాపులు, కన్ఫెక్షనరీస్ అన్నీ పడిపోతాయి.
చాలామంది
ఎవడు పనిచేయడు, పని చేయడు.
ఎవడు పని చేయడు.
పనిచేయదు ఇక. అసలు మొత్తం సిస్టమ్ మారిపోద్ది, సిస్టమ్ పనిచేస్తుంది.
పని చేయడానికి ఏకైక కారణం ఆకలి. ఆకలి. లేదు నేను నిలబడతా, అయిపోయింది, కాసేపు
అయిపోయింది, సిస్టమే బ్రేక్ అయిపోద్ది.
అయిపోయిందిలే. ఇది ఒక బిట్టు, అది పోయి
సిస్టమ్ బ్రేక్ అయిపోతుంది. సో మనిషిని జీవించేలా చేస్తున్నది ప్రకృతి విషయాలే, ప్రాపంచిక విషయాలు కాదు.
ఎవరు పని చేయడు, ఎవడు పని చేయడు.
ఎక్సలెంట్ పాయింట్, ఎక్సలెంట్.
డబ్బు కారణం కాదు మీరు బతకడానికి కారణం ఆకలి కారణం. మనిషి ఎందుకు బతుకుతున్నాడు? ఓ పెళ్లి చేసుకోవాలని. పెళ్ళి అంటే ఏంది? శృంగారం అని. శృంగారం లేకపోతే వాడు చచ్చిపోతాడు. శృంగారం లేకుండా ఓన్లీ డబ్బు సంపాదించుద్దాం, ఓ మంచి భోజనం చేయకుండా ఓన్లీ డబ్బుతో పడుకోచుద్దాం, పడుకోలేవు. అది ఓన్లీ తాత్కాలిక అవసరాలు తీరుస్తాయి. నీకు నిజంగా నీ యొక్క కోర్ని హిట్ చేసేది ఏమనుందంటే ఫుడ్ ఒకటి, సెక్స్ ఒకటి, స్లీప్ ఒకటి, ఈ మూడే.
ఈ మూడే.
నిద్ర, మైథునము, ఆ తర్వాత ఆకలి, ఈ మూడు తప్ప నిన్ను రియల్గా టచ్ చేసే అంశం ఏది లేదు.
లేదు.
నీ బంగారం ఓన్లీ వేలుని టచ్ చేస్తుంది, నీ మనసును ఒక ఎక్స్టెంట్ వరకు టచ్ చేస్తుంది. 100 మంది మెచ్చుకుంటే దీని మీద ఆసక్తి కలుగుతుంది, ఎవడు పట్టించుకో తీసి బొందలు బాయలేస్తావు. కానీ ఆకలికి ఎవరితో సంబంధం లేదు, అది
లేదు. దానికి
నిద్రకి ఎవరితో సంబంధం లేదు. ఎవడన్నా పోయి పడుకోవాల్సిందంటే ప్రకృతి అట్లా వంగబెడుతుంది మనిషిని.
టయానికి ఎంత పని పరిగెత్తినా కానీ ఒక టైంలో పడుకోవాల్సింది, వాడు కింద పడాల్సింది.
పడుకోవాలి వాడంతే, ఆడు సెలబ్రిటీ కానీ ఎవడైతే ఏంది, ఏ నేను చాలా ఈగోస్టిక్ సెలబ్రిటీ కమాన్ అన్నో, నువ్వు ఫస్ట్ పడుకో అంత తర్వాత మాట్లాడదాం.
పడుకోబెట్టు,
పడుకో, తెల్లారదా మాడదాంలే.
పడుకోను, ఛార్జ్ ఛార్జ్ ఛార్జ్
నీ ఎగ్జిస్టెన్స్ ప్రపంచంలో లేదు అని తెలుసుకోవడం సత్యం. నీ ఎగ్జిస్టెన్స్ ప్రకృతిలోనే ఉంది, నువ్వు ఒప్పుకో ఒప్పుకోక ప్రకృతి అందరికీ సమానం అని తెలుసుకోవడంతో నీ మనసులో ద్వేషము, ఈర్ష్య వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఆకలి అన్నది సక్సెస్ ఫెయిల్యూర్కి అతీతం చూడు.
ఎస్,
సంబంధం లేదు అసలు.
ఆకలికి భేదభావరహితం, ఆకలి జెండర్ రహితం, ఆకలి ఆకారానికి అతీతం, ఆకలి నామరూపరహితం.
నా రూపం లేదు, ఆకలి దాని ఆకలి రూపం ఎంత గొప్ప చిన్న పాయింటే.
చూడు ఎంత గొప్పగా ఉంది చిన్న మనం ఇది కొత్తది ఇది.
అట్లా. సో మాస్టర్స్ భోజనం చేద్దాం. చేసిన తర్వాతనే మళ్ళీ మీరు నెక్స్ట్ షెడ్యూల్ చూసుకుందరు. Give me 15 minutes time.